హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మా గార్డెన్లో చూసారు కదా, వైజయంతి మాల. వైజయంతి మాల పూసలు అయితే నాకు చక్కగా 2 నెలల నుంచి ఇన్ని పూసలు రోజు ఏ రోజు పండిన ఆ రోజు కోస్తే ఇన్ని పూసలు వచ్చాయండి. ఇదన్నీ చక్కగా నేను మాలలు కూరుస్తున్నాను. ఎన్ని మాలలు అవుతాయో మీకు ఇప్పుడు చూపిస్తాను నేను. వైజయంతి మాల మొక్క మన గార్డెన్లోని మన పూసలు కూడా మనం పండించుకోవచ్చు. ఇవన్నీ కూడా చక్కగా మనకు 2 నెలల నుంచి పండిన పూసలన్నీ జాగ్రత్త జాగ్రత్తగా రోజు వచ్చినవన్నీ ఇలా చేస్తూ పెడుతుంది మాలలు కూర్చొని చూద్దురు. కానీ మీరు ఇప్పుడు ఎంత సంతోషంగా ఉందంటే పూసలు కూడా మన గార్డెన్లోనే మనం పండించుకోవచ్చు. ప్రకృతి మనకు భగవంతుడు ఈ విధంగా ఇచ్చాడు అనేది చాలా సంతోషంగా ఉంది. వైజయంతి మాల మీరు కూడా మా మొక్కను పెంచండి. ఇది 1, 2, 3, 4, 4 దండలు అయితే నాకు తయారు. ఒక్కొక్కటి 108 పూసలు చెప్పడం నేను అష్టోత్తరానికి, కృష్ణయ్యకి నేను ధరించడానికి ఇలా ఒక్కొక్కటిగా మేము తయారు చేసుకున్నాను. చాలా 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 సంతోషంగా ఉంది. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ప్లీజ్ తెలియచేయండి. మీరు ఇలాంటి మరిన్ని వీడియోలు చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని మొక్కలు మా గార్డెన్లో అన్ని వింతల విశేషాలు చక్కగా తెలుసుకోవచ్చు.